హాయ్ అండి. ఇవాళ ఇలా పూల మొక్కలు అయితే తెచ్చుకున్నానండి నేను. వర్షాకాలం అనేది స్టార్ట్ అయిపోయింది కదా, అందుకోసం ఇలా చామంతి మొక్కలు అలాగే గులాబీ మొక్కలు ఇలాంటివన్నీ తెచ్చేసుకున్నాను. ఈ వర్షాకాలంలో ఇలా చెట్లు అనేవి బాగా పెరుగుతాయి కదా, అందుకోసం చూడండి ఇది పసుపు చామంతి అయితే ఒక కలర్ తెచ్చుకున్నాను. బాగా మొగ్గలు అయితే నిండా ఉన్నాయండి చెట్లకి. చూడండి ఇంకొక కలరు, అది గులాబీ చెట్టు అనేది గుత్తులు గుత్తులుగా పూస్తుంది. అందుకోసం ఇది కొంచెం బాగుందని చెప్పేసి ఇది ఒకటి తెచ్చుకున్నాను. ఇంకా ఇది ఎల్లో కలరు ఒకటి తెచ్చుకున్నానండి నేను. రోజా చెట్లు ఇవన్నీ గులాబీ మొక్కలు అనేవి వర్షాకాలంలో బాగా జంపుగా బాగా వస్తాయి. చూడండి ఇది కొంచెం లైట్ పింక్ కలర్లో ఉంది, ఇది ఒక కలర్ తెచ్చుకున్నాను. అలాగే కొంచెం రెడ్ కలర్లో ఒక కలర్ తెచ్చుకున్నానండి. ఇలా వర్షాకాలంలో మొక్కలు వేసుకున్నామంటే చెట్లకి పూలు అనేవి బాగా పూస్తాయి. ఇంట్లో ఇలా పూల మొక్కలు వేసుకోవడం వల్ల ఇల్లు కూడా చాలా అందంగా ఉంటుంది. ప్రతి ఒక్కరు కూడా ఈ వర్షాకాలంలో ఖచ్చితంగా, వర్షాకాలం అనే కాదు మామూలుగానే మొక్కలు అనేవి ఎక్కువగా నాటుకోవాలండి. చాలా మంచి అలవాటు అది. ప్రతి ఒక్కరూ ఇలా వేసుకోండి, చాలా బాగుంటుంది. చూడండి ఇది పచ్చిమిర్చి చెట్టు హైట్ అయితే చాలా హైట్ వచ్చేసిందండి. అలాగే చెట్టుకి కాయలు కూడా చెట్టు నిండా అయితే ఉన్నాయి. చూడటానికి చిన్న చిన్నవిగా ఉన్నాయి కానీ కారం అయితే చాలా అంటే చాలా ఎక్కువగా ఉంది. చూడండి ఫస్ట్ టైము ఇంత హైట్ అయితే చెట్టు చాలా బాగా ఎదిగింది అసలు. కాయలు కూడా అలాగే కాసాయి. మనం ఇంట్లో ఇలాగా కుదిరినంత వరకు కూరగాయ మొక్కలు అవి వేసుకోవడం వల్ల కూడా మన ఆరోగ్యం కూడా కొంచెం బాగుంటుందండి. ఎందుకంటే మనం ఎలాంటి కెమికల్స్ లేకుండా ఇంట్లోనే పండించుకుంటాం కాబట్టి అవి ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. తర్వాత చూడండి వంకాయ చెట్లు వేసుకున్నాను. ఇలా చిన్న చిన్న పిందెలు అయితే వస్తున్నాయి. ఇంకా అలాగే టమోటా చెట్లు కానీ అలాంటివన్నీ కూడా వర్షాకాలంలో బాగా వస్తాయి కదా. ఇలా ఖచ్చితంగా మీరు ఇలా మొక్కల్ని ఇంట్లో నాటుకునేసి కూరగాయలు కానీ పూల మొక్కలు కానీ ఇలా ఖచ్చితంగా ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇలా కూరగాయలని అవి పెంచుకొని మన ఆరోగ్యాన్ని మనం కొంచెం కాపాడుకోవచ్చు. ఎందుకంటే కేవలం మనం ఇంట్లో ఎలాంటి కెమికల్స్ లేకుండా పండించుకుంటాం కాబట్టి హెల్త్కి అనేది చాలా మంచిదండి. ఇలా వేసుకోండి మీరు కూడా. ఆ పచ్చిమిర్చి చెట్టు అయితే నాకు కొంచెం కొత్తగా అనిపిస్తుంది, అందుకని ఇంకోసారి మళ్ళీ చూపిస్తున్నాను. చాలా హైట్ అయితే వెళ్ళింది చెట్టు. అలాగే కాయలు కూడా అలాగే వచ్చాయి. దానికి కనీసం ఎలాంటి ఎరువు కూడా వేయలేదు, ఓన్లీ వాటర్ మాత్రమే పోస్తున్నాను. కానీ చెట్టు అయితే బాగా ఎదిగింది. ఇలా ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ మొక్కలైతే పెంచుకోండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.